107వ కీర్తన మొదటి వచనంలో, యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యముండును అనే మాటని మనం చూస్తున్నాం. God is good, give unto him thanksgiving అని ఇంగ్లీష్ తర్జుమాలో మనం చూస్తాం. దేవుడు మంచివాడు, ఆయన మంచివాడు అనడానికి మనం చూస్తున్నటువంటి ప్రకృతి, ఆకాశంలో సూర్య చంద్ర నక్షత్రాలు, భూమి మీద ప్రాకే పురుగు నుంచి వన్యప్రాణులు, వాటితో పాటు మనము, వృక్షాలు, ఫలాలు, పొలాలు, వీటన్నిటిని మనం చూసినప్పుడు భూమిలో నుంచి నీళ్లు, రకరకాలైనటువంటి పరిస్థితులు, జలచరాలు, వీటన్నిటినీ మనం చూచినప్పుడు దేవుని యొక్క మంచితనాన్ని మనం సులభంగా అర్థం చేసుకోగలుగుతూ ఉంటున్నాం. కాబట్టి మనమేం చేయాలంటే, we are bound to give thanksgiving unto God because He is good. In nature God is good. ఆయన స్వభావ సిద్ధంగా మంచివాడు కాబట్టి ఖచ్చితంగా ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అని మనం చూస్తూ ఉంటున్నాం. యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకానికి ఈ సృష్టి అంతటిని సృష్టించిన తర్వాత ఆయన మాట వినకుండా చెడిపోయినటువంటి మనలను విడిచిపెట్టేయలేదు, ఆయన వదిలిపెట్టేయలేదు. As we turn the calendar every year and we may not see the old calendar, He did not leave us. మనం క్యాలెండర్ని, పాత క్యాలెండర్ని తీసివేసి 2025 క్యాలెండర్ ప్లేస్లో 2026 క్యాలెండర్ పెట్టినట్టుగా ఆయన మాట వినక దూరమైనటువంటి మనలను ఆయన తీసి పారవేయలేదు. కానీ మనలో ఉన్నటువంటి ఆ పాత పాప ప్రాచీన స్వభావాన్ని ఆయన రక్తంలో కడిగి పవిత్రపరిచి సిలువలో ఆ రుణపత్రాన్ని కొట్టివేసి ఎత్తి పారవేసి తన వీపు వెనక వేసి మళ్ళీ ఆయన చూడ్డానికి కూడా ఇష్టపడినటువంటి దేవునిగా ఉంటూ క్రొత్తదైనటువంటి జీవితాన్ని ఇచ్చి యేసుక్రీస్తు ప్రభువు దేవుడుగా మన హృదయాలలో ఆయన ఉంటూ తన ఆత్మ ద్వారా దేవునికి స్తుతియాగాన్ని అర్పించాలి అని, ఇది నా శరీరము, ఇది నా రక్తము, దీనిని మీరు పంచుకొనండి, నన్ను జ్ఞాపకం చేసుకుంటకై దీనిని చేయండి అన్నప్పుడు ఆరాధన చేయాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఈ భాగంలో ఆయన దయాళుడు, ఆయన కృప నిత్యం ఉంటుంది. కాబట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. దేవుని ప్రజలైన ఇశ్రాయేలీయులు ఆయనను సేవిస్తూ వారి యొక్క జీవితంలో శత్రువుల నుంచి ఇబ్బందులను ఎదుర్కొనేటప్పుడు, ఆహారం విషయంలో ఆకలితో ఉన్నప్పుడు, వ్యాధులతో బాధపడుతూ ఉన్నప్పుడు, శత్రు దేశంలో బానిసలుగా ఉన్నప్పుడు జీవము కలిగిన దేవుడు వారికి తోడుగా ఉంటూ క్షణక్షణము క్రొత్తదైనటువంటి రీతిలో దయను వారి పట్ల చూపిస్తూ ఉన్నాడు. అందుకనే కీర్తనాకారుడు ఆయన దయాళుడు అని చెప్పడానికి కారణమైంది. దయ అనేది ఎప్పుడు గుర్తించబడుతుందంటే, మనము తప్పు చేసినప్పుడు తల్లిదండ్రులు మనలను శిక్షించి మనలను దూరం చేయకుండా శిక్షించబడినటువంటి పిల్లమైనటువంటి మనము బాధతోటి దిగులుతోటి అలిగి తలుపు చాటునో గోడ చాటునో లేకపోతే తల్లిదండ్రులకు కనబడకుండా ఇంకెక్కడైనా దూరంగా వెళ్ళినప్పుడు వాళ్ళను వెదికి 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 వారి దగ్గరికి వెళ్ళి చేసిన ఎంత తప్పైనా కూడా వారి పట్ల దయను చూపించి క్షమించి ఎత్తుకొని కన్నీళ్లతో ఆనంద బాష్పాలతోటి, అరే ఇలాగ నీకెప్పుడు చేయవద్దు నాన్న, నాకు కోపం పుట్టించవద్దు అని దయను చూపిస్తారు చూసారా? అప్పుడు అర్థమవుతుంది పిల్లలకి తండ్రి తల్లి యొక్క దయ అంటే ఏంటో. తల్లిదండ్రులైనా మరిచిపోతారు, కానీ నేను నిన్ను మరువను విడువను అని చెప్పి దేవుడు తెలియచేశాడు. ఆయన దయ ఎలాంటిది అంటే, వీళ్ళే ఇశ్రాయేలైనటువంటి దేవుని ప్రజలే ఆయనకు తిరుగుబాటు చేసినటువంటి వారుగా ఉంటూ ఉన్నా కూడా వాళ్ళను ఆయన గ్రద్ద రెక్కల మీద మోసుకొని వెళ్ళినట్టుగా, ఆయన వారిని కాపాడినట్టుగా మనం చూస్తున్నాం. పగలు ఎండ దెబ్బ తగలకుండా, రాత్రి వెన్నెల దెబ్బ, మరి చీకట్లో వాళ్ళు ప్రయాణం చేస్తున్నప్పుడు అగ్ని స్తంభముగా, పగలు మేఘ స్తంభముగా ఉండి వారిని నడిపించినా కూడా సారిసారికి వాళ్ళు వాళ్ళ బలహీనతల వలన దేవునికి విరోధమైన మనస్తత్వం కలిగినటువంటి వాళ్ళుగా ఉంటూ వారి స్వార్థముతోటి వారు జీవిస్తున్నప్పుడు సహా వారిని ఆపద వచ్చినప్పుడు అయ్యా అని వారు అడిగినప్పుడు ఆపదలో కూడా ఆయన వారిని జ్ఞాపకం చేసుకుని, లేదు ఇంతకాలం నన్ను విడిచిపెట్టారు మీరు అని అనుకోకుండా దయ చూపిస్తూ వచ్చాడు. అందుకనే ఈ కీర్తన ఆయన దయాళుడు, ఆయన కృప నిరంతరం ఉంటుంది అని తెలియచేస్తూ, అందుకోసము కృతజ్ఞతాస్థుతులతోటి ఆయన్ని స్తుతించాల్సినటువంటి అవసరత ఉంది అని ఈ మాటలు మనకు తెలియచేస్తున్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. మన జీవితాల్లో ఇలాంటి కృతజ్ఞత దేవుని పట్ల కలిగి ఉండాలి. ఆయనను ఆత్మతో సత్యముతో ఆరాధన చేయాలి. మనలను రక్షించడానికి ఈ లోకానికి వచ్చినప్పుడు యేసు ప్రభు ఆయన్ని కొడుతున్నారు, దూషిస్తున్నారు, ఉమ్ములు వేస్తున్నారు, కొరడాలతో కొడుతున్నారు, చీలలతో సిలువకు కొడుతూ ఉన్నారు. సిలువ మీద వ్రేలాడుతూ శాపగ్రాహిగా ఆయన బాధను వేదనను అనుభవిస్తుంటే, నిన్ను నీవు రక్షించుకో, మమ్మల్ని కూడా రక్షించుకొని పక్కనున్నటువంటి వారు దొంగ అంటూ ఉన్నాడు.
లోకంలో ఉన్నటువంటి వాళ్ళందరూ చూచేటట్టుగా ఆ యెరూషలేము గవిని వెలుపట ఆ ప్రాంతంలో అటు ఇటు నడిచేటువంటి వాళ్ళు ఆహా అని, ఇంత గొప్ప కార్యాలు చేశాడు ఈయన, సిలువలో వేలాడుతున్నాడు చూడండి అని, ఏ నరరూపుని రూపము కంటే చాలా వికారమని చూస్తూ ఆహా అని వారు అనుకుంటూ ఎగతాళి చేస్తూ దారిని పోయే వాళ్ళు పట్టించుకోకుండా వెళ్తున్నటువంటి వారిని యెషయా గ్రంథం 52వ అధ్యాయంలో మనం ప్రవచనములో మనం చూస్తాం. శిష్యులు ఆయన దగ్గర ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇంత ఘోరమైనటువంటి బాధలో కూడా ఆయనను విడిచి దూరంగా నిలువబడినట్టుగా మనం చూస్తుంటున్నాం. పేతురైతే అసలు ఎవరో నాకు తెలియదు ఆయన అని అబద్ధం ఆడినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. చివరికి ఆ నలుగురు సహోదరులు, యోహాను భక్తులు మాత్రమే ప్రభు చెంత నిలువబడినట్టుగా, అది కూడా దూరంగా ఉన్నట్టుగా మనం గమనిస్తూ ఉంటున్నాం. ఇంత ప్రేమ చూపించినటువంటి దేవుడు ఆయనకు విరోధంగా పాపులంగా ఉన్నప్పుడు, శత్రువులంగా ఉన్నప్పుడు, మనము ఆయన అంటే ఎవరో తెలియదు అన్నట్టుగా మన క్రియల వలన దూరంగా ఉన్నటువంటి మనలను కూడా ప్రభు ప్రేమించాడు, రక్షించాడు. ఎందరో ఈ లోకాన్ని విడిచిపోతున్నా మళ్ళీ మనకు ఆయుష్కాలాన్ని ఇచ్చాడు. మరి ఒక క్రొత్త సంవత్సరంలో మనం అడుగు పెట్టేటట్టుగా కృప పాలించాడు. ఈ సంతోషంలో ఉంటూ ఉన్నట్టుగా యాజ్ అవర్ క్రొత్త దుస్తులు వేసుకొని పాత విడిచిపెట్టేసినట్టుగా కాకుండా ఆయనను కృతజ్ఞతాస్థుతులతోటి from this first beginning we have to give thanks to God. Beginning with thanksgiving అనేటువంటి చిన్న ఆలోచనతోటి ఈ చిన్న ఆరాధనకు సహాయకరమైన ధ్యానం చేస్తుండగా మన యొక్క హృదయంలో, మన యొక్క తలంపులో సమయానికి దేవుని సన్నిధికి వచ్చి సమయానికి దేవుని ఆరాధన చేయాలి అనేటువంటి మనస్సులో నిశ్చయత, హృదయంలో నిశ్చయత కలిగి ఇంకేమైనా మెరుగైనటువంటి రీతిగా నేను దేవుని ఆరాధించడానికి, నా యొక్క పెదవులను విప్పి సమాజంలో ఆయనను స్తుతించడానికి నేను ప్రయత్నం చేయాల్సింది ఉందా అని ఆలోచన చేస్తూ, అలాగనే నాకంటే తక్కువ చదువుకున్నవారు, నాకంటే మరి అంత జ్ఞానం లేనటువంటి వారికి దేవుడు నాకు ఇచ్చిన జ్ఞానాన్ని, విద్యని, వరాన్ని నేను ఎలాగున దేవుని సేవిస్తూ ఆయనను స్తుతిస్తూ ఆరాధన చేస్తూ ఆదర్శప్రాయమైనటువంటి ఆరాధన జీవితాన్ని చూపించగలను అని కూడా మనము ప్రయత్నం చేయాల్సినటువంటి వారంగా ఉన్నాం. 98వ కీర్తనలో మొదటి వచనంలో యెహోవా ఆశ్చర్య కార్యములు చేసి ఉన్నాడు, ఆయనను గూర్చి క్రొత్త కీర్తన పాడుడి, ఆయన దక్షిణ హస్తము, ఆయన పరిశుద్ధ బాహువు ఆయనకు విజయము కలుగజేసి ఉన్నది అని చూస్తున్నాం. ఆయన మరణించాడు, సమాధి చేయబడ్డాడు, పునరుద్ధానుడయ్యాడు. ఆయన దక్షిణ హస్తమే ఆయనకు సహాయం చేసిందంటే తండ్రి అయిన దేవుడు మనలను రక్షించడానికి తన కుమారుని ఉపయోగించుకున్నాడు.
మనలను రక్షించడానికి ఆయన కుమారుని మనకు అప్పగించుంటుండగా, ఆయన ద్వారా దేవుని కుమారులు కుమార్తెలుగా పిలువబడుతున్నటువంటి మనము ఆయన కొరకు ఆశ్చర్యకార్యములు చేసినటువంటి దేవుని కొరకు క్రొత్త కీర్తన మన నోట, అంటే పాత బ్రతుకును విడిచిపెట్టి క్రొత్త జీవితాన్ని ప్రారంభించినటువంటి మనము, పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని కలిగినటువంటి మనము ఏ రోజుకి ఆ రోజు ప్రభువా నీ గురించినటువంటి తలంపులు, నీ గురించినటువంటి ఆలోచనలు ఇంకా నిన్ను స్పష్టంగా తెలుసుకోవాలని అయినా ఎన్నో విధాలుగా నిన్ను ఈ లోకంలో ఉన్న కొద్ది ఆయుష్కాలంలో నిన్ను సేవించాలి, నిన్ను ఆరాధన చేయాలి, నిన్ను ప్రజలలో ప్రకటన చేయాలి. ఆయన శిలువ మరణ పునరుద్ధాలను జ్ఞాపకం చేసుకున్నటువంటి మనము ఆయనను ప్రచురం చేసేటువంటి వారం ఉండాలని మొదటి కొరింథీ పత్రికలో మనం చూస్తాం. అలాగున హృదయపూర్వకముగా మనస్ఫూర్తిగా మన తలంపులన్నిటినీ తలంచుకుంటూ ఆయనను గురించినటువంటి తలంపులు, ఆయన గురించినటువంటి ధ్యానము హృదయంలో నిండుగా కలిగి ప్రభువుని హృదయపూర్వకముగా ఆత్మతో సత్యముతో నిండు మనసుతోటి పూర్ణ బలముతోటి పూర్ణ శక్తితోటి ఆయనను ఆరాధన చేస్తూ ఎప్పుడు కూడా ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే మనసు కలిగి ప్రతి క్షణము కృతజ్ఞత కలిగిన భావముతోటి ప్రతి ఆదివారము మర్చిపోకుండా ప్రభువుకి ఆరాధన చేస్తూ మనం ముందుకు సాగాలని ఈ చిన్న ధ్యానంలో చూస్తున్నాం. అలాగ ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయగాక.